నెమ్మది నెమ్మదిగా రాజకీయాల్లోనే కాకుండా మీడియాలో కూడా కులాల గురించి మాట్లాడడం, కులాలను సమర్థించడం, కులాలను విమర్శించడం, కుల ప్రేరితమైన కుల ప్రధానమైన వ్యాఖ్యలు బాగా పెరిగిపోతున్నాయి. కొన్ని ఛానల్స్ వ్యూహాత్మకంగా ఏదో అవతలాలను అంటున్నట్టుగా వీళ్ళు ఆ ప్రస్తావన తెస్తున్నారు. ఒక మహిళా యాంకర్, సరే ఆమె తెలిసిన ఫేసే, పేరు చెప్పడం పెద్ద కష్టం కాదు, కానీ నేను ఎప్పుడూ పేరు చెప్పను కదా. ఆమె సంక్రాంతి పండుగ మీద చేసినటువంటి వ్యాఖ్యల్లో అది ఒక కులానికి సంబంధించింది అని అర్థం వచ్చే విధంగా మాట్లాడారు. అందులో కొన్ని మార్చారు, ఎడిట్ చేశారని ఆమె అంటున్నారు, కానీ తనుగా కూడా కొన్ని అన్న మాటలు ఆమె ఒప్పుకుంటున్నారు. కాబట్టి ఇంకా ఇందులో పెద్ద ప్రశ్న లేదు. అసలు అటువంటి ఆలోచన రావటమే పొరపాటు. పార్టీ కులాలకు పండగలను ముడిపెట్టి అందులో కూడా చాలా ప్రసిద్ధమైన సంక్రాంతి, దీపావళి, దసరా, వినాయక చవితి ఇట్లాంటివి ఎక్కువ మంది చేసేవి కదా, బతుకమ్మ తెలంగాణలో అయితే. ఇప్పుడు సమ్మక్క సారక్క గిరిజన పండుగలు, ఆదివాసీ పండుగలు, కానీ అందరూ వెళ్తున్నారు కదా వాటికి. అటువంటిప్పుడు ఒకవేళ ఏదైనా ఉండుంటే కూడా దాన్ని ఎందుకు తీసుకొని రావటం? ఖచ్చితంగా అది పొరపాటు. ఇది అవతల వాళ్ళు తిడుతున్నారు, వెంటనే దాన్ని ఆధారం చేసుకొని బూతులు తిట్టాల్సిన అవసరం ఏం లేదు. రెండవది, అవతల వాళ్ళకే కులం అన్నట్టు తమకు లేనట్టు, తమకు ఆలోచన లేనట్టు స్పందించడం కూడా సరికాదు. ఎన్నికల్లో ఓడిపోయిన వాళ్ళు కులాన్ని మళ్ళీ తీసుకొని రావడం అనేది ఆంధ్రప్రదేశ్లో, తెలుగు ఆంధ్రాలో కూడా ఉండింది. 55 నుంచి చూస్తున్నదే ఇది, అంటే 70 ఏళ్ళ నుంచి. కమ్యూనిస్టుల మీద కూడా అప్పుడు దాన్ని ప్రయోగించారు. అదంటే మళ్ళీ ఆ కులాన్ని తీసుకొస్తారు. సమస్య అది కాదు, కులాన్ని ఒక ఆయుధంగా ఉపయోగించటం అది ఇక్కడ కీలకమైన, రెండు వైపుల నుంచి కూడా ఉపయోగిస్తారు. ఇప్పుడు ఈ మహిళా జర్నలిస్ట్ ఇక ఒకటి పొరపాటు అనుకున్నాక పొరపాటు చెప్పడం తప్ప దాన్ని మళ్ళీ అటు ఇటు తిప్పి అవతల వల్ల ఇదంతా వచ్చిందని చెప్పి, లేకపోతే తను తన కుటుంబము, తను గతంలో ఏం చేశాను, ఇవన్నీ అంత వివరణ ఒకసారి పొరపాటుని గుర్తించాక అది ఇంపార్టెంట్. గతంలో అయిందా లేదా మళ్ళీ అంటూ కూడా మళ్ళీ కులం ప్రస్తావన మళ్ళీ అక్కడ కూడా రావటం, ఇవన్నీ అవసరం లేని విషయాలు. కులము అన్నదాన్ని కులం ఉరి వారికి నెలను ఒక్క కంచం పెట్టి పొత్తు కుడిపి కులము పొలియజేసి తలను చేయి పెట్టి తగనమ్మ చెప్పరు విశ్వదాభిరామ వినరు వేమని వేమన అన్నట్టు మొన్న నేను వేమన అవార్డు కూడా తీసుకున్న, వేమన సభలో కూడా పాల్గొన్న తిరుపతిలో. సానుజాతమయ్యే సకల కులం అంటారు, కులము హెచ్చు తగ్గు మాటల పని లేదు. ఒకటి అది వేమన పద్యాల్లో కనీసం 10-12 పద్యాలు ఉంటాయి కులం మీదే. కులం గల గోత్రం గలవారు, విద్య చేత విరవివారు, పసిడి గలవాని బానిస కొడుకులు, డబ్బే సర్వస్వం అనేది కూడా ఒక చోటు చెప్తాడు.
అలాగే మాలవాణినంట మరి మరి మునిగేరు మాల కర్మ చేత మాల అయ్యే, చేసిన పనిని బట్టి అయ్యాడు అని అంటూనే ఎలా తెలుసుకోరు ఈ నరపశువులు అంటాడు. అంటే మాలను తక్కువ చేసేవాళ్ళు నరపశువులను కూడా అంటాడు వేమన. కులాలని ఒకటే అని. ఉర్వి వారికి నెల నొక్క కంచము పెట్టి పొత్తు గుడిపి కులము పులియజేసి అందరికి. ఇప్పుడు మనం వనభోజనాలు చూస్తున్నాం బాహాటంగా. కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు అక్కడికి వెళ్ళి ఎవరి కులం సభలో వాళ్ళు మాట్లాడి ఓ వీలైనంతగా ఊపేస్తుంటారు. మళ్ళీ ఇక్కడికి వస్తే తమ రాజకీయం, తమ కార్పొరేట్ వ్యవహారం వాళ్ళు చేస్తుంటారు. ఇటువంటి సమయంలో అందరికీ సందేశం లేదా అందరికీ సమాచారం లేదా అందరిలో ఒక భావనను ప్రవేశపెట్టే మీడియా వాళ్ళు, జర్నలిస్టులు కులం ప్రస్తావన లేకుండా మాట్లాడడం నేర్చుకోవటం అవసరం కదా. వాటిని వాడేసిన తర్వాత వాళ్ళు పొరపాటు వీళ్ళు పొరపాటు అని చెప్పడం, లేదా ఎవరినైనా విమర్శించాలంటే వెంటనే కులాన్ని తేవటం. ఇక్కడ ఆమె మహిళ కాబట్టి హీనంగా మాట్లాడే వాళ్ళ పద్ధతి కూడా చాలా తప్పు. మహిళలను బట్టి, వాళ్ళ మహిళా స్త్రీ పురుష తేడాన్ని బట్టి, కులాన్ని బట్టి, ఇంకో దాన్ని బట్టి ద్వేషం కలిగించటం ఏమాత్రం మంచిది కాదు. కానీ దురదృష్టకరమైన చర్చ. సంక్రాంతి అంటే ఎన్నో సినిమాలు వచ్చాయి, అందరు హీరోలు నటించారు. అసలు సినిమాలే సంక్రాంతికి విడుదలవుతాయి. చిరంజీవి ఇప్పుడు తాజా సినిమాతో సహా. ఏ కులాన్ని చూస్తున్నారు ఇక్కడ తీసేవాళ్ళు కానీ చూసేవాళ్ళు కానీ కులాన్ని బట్టి ఏమన్నా నడుస్తుందా? ఎందుకు కులం గురించి తీసుకొని రావటం? అసలు చెప్పాలంటే ఇంకా చాలా సమాచారం కూడా నా దగ్గర ఉంది, కానీ నా కులం అనే దాని మీద చర్చ చేయడం చాలా కష్టంగా ఉంటుంది, అయిష్టంగా ఉంటుంది. అందుకే ఇప్పుడు నేను కులాల పేర్లు కూడా చాలా వరకు తీయను. వాస్తవమే, భారతదేశంలో అవి ఉన్నాయి, అవి నడుస్తుంటాయి, రాజకీయాలు కూడా ముడిపెడుతూ ఉంటారు. కానీ దాని అర్థం మీడియాలో కూడా బాహాటంగా ఒకటి రెండు సార్లు కులం కులం అని చెప్పి ఏదో పేరుతో దాన్ని కదిలిస్తుంటే ఉపయోగమే ఉందండి. అన్న తర్వాత అవతల వాళ్ళు ఉపయోగించుకున్నారు, లేదా అవతలి వాళ్ళ వల్లే మేము చెప్తున్నాము. బేషరతుగా కులం అనేది ఇక్కడ ఇన్వోకింగ్ క్యాస్ట్ అన్నది పొరపాటు ఎవరైనా సరే. అందులో పండుగలు, సామాజిక అంశాలు, ప్రజా జీవితానికి సంబంధించిన విషయాలు, ఇట్లాంటి వాటిలో అస్సలు కులం తేకూడదు. అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తేకుండా ఉండటం చాలా మంచిది. సామాజిక న్యాయం, క్రింది తరగతులు, అణగారిన వాళ్ళు, వాళ్ళ గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు అన్యాయాన్ని ఎత్తి చూపడానికి ఇది వేమన కదా చెప్పినట్టుగా మాల మాల అయ్యే కర్మచేత మాల అయ్యాను వాడితో, అతనితో I'm sorry, అతనితో అటువంటి పనులు చేయించారు కాబట్టి అతనితో అంటున్నాం, ఆమెతో చేయించలేదా? చేయించారు కూడా. అందువల్ల సామాజిక న్యాయం చెప్పడం కోసం మాత్రం దళిత వర్గాలు, బహుజన వర్గాలు వాటి గురించి చెప్పవచ్చు. కానీ మిగిలిన సందర్భాల్లో ఇతర కులాల పేర్లు తీసుకొని రావటం, ఆ తర్వాత దాన్ని అవతల వాళ్ళకు ఆపాదించటం, ఇవన్నీ పొరపాటు ధోరణులు. వీటిని బేషరతుగా, నిర్నిబంధంగా, సర్వ సంపూర్ణంగా సరిదిద్దుకోవాలి తప్ప ఇఫ్స్, బట్స్, మళ్ళీ మినహాయింపులు ఏమాత్రం ఉండకూడదు. అలా జరిగి ఉండకూడదు. పొరపాటు పడ్డారో లేకపోతే ఇంకోటి కూడా, ఆమె ఇది చెప్పడానికి ముందు ఇంకో కులం గురించి కూడా చెప్పారు. అందుకని ఆ కులాన్ని గురించి చెప్పి నేను తర్వాత ఈ కులం గురించి చెప్తాను అలా అన్నప్పుడే అందులో ఉన్న సమస్యలు ఆమెకు తెలిసి ఉండాలి, మరి అది జాగ్రత్త తీసుకొని ఉండాలి. రెండో, దొరికారు అని ఇంకో ఇతరులు, ఇంకో పార్టీ వాళ్ళు విరుచుకుపడ్డం, అది కూడా సరికాదు. నేను ఇప్పుడు ఈ పార్టీ, ఏ పార్టీ పేరు, ఏ కులం పేరు చెప్పలేదు కాబట్టి ఎవరు దీని మీద మరీ రెచ్చిపోవాల్సిన అవసరం లేదు, దిద్దుకుంటే చాలు.